హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అత్తమ్మ వాళ్ళ ఊరు నర్సీపట్నం అండి.
ఆల్రెడీ ఒకసారి వీడియోలో చెప్పాను కదా. బాబుని ఇంకా స్కూల్లో జాయిన్ చేయకముందు అయితే చాలాసార్లు వెళ్ళొచ్చేవాళ్ళమండి ఊరు. కానీ ఎప్పుడైతే స్కూల్ స్టార్ట్ అయిపోతే ఇంక మనం అటు ఇటు వెళ్ళడానికి అవ్వదు కదా.
సో మేమైతే చాలా రోజులు అయిపోయిందండి ఊరు వెళ్ళి. అందుకే చూసి చూసి అత్తమ్మే మా కోసమని వచ్చింది. ఊర్లో అయితే అత్తమ్మ మావయ్య ఉంటారు కదా, సో పిల్లల్ని చూడాలనిపిస్తుంది కదా వాళ్ళకి. సో వచ్చినప్పుడు అత్తమ్మ ఏవో ఒకటి తీసుకొస్తుందని చెప్పేసి నేను ఆల్రెడీ ఒక షార్ట్లో చెప్పాను. ఈసారి అయితే చాలా తీసుకొచ్చిందండి. ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేను వీడియో చేస్తాను. మాకు మ్యాక్సిమం అవసరమైనవన్నీ ఊరి నుంచి వస్తూ ఉంటాయి.
నన్ను
ఆడిచ్చిన కారం, చింతపండు, మినపప్పు, బొబ్బర్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. చూసారా కాయగూరలు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా తీసుకొస్తుందండి అత్త. ఎందుకంటే అక్కడ ఫ్రెష్గా తక్కువగా రేటుకి దొరుకుతాయి కాబట్టి. నేను ఇక్కడైతే అన్ని సర్దుతున్నాను. మాకైతే యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కాకుండా అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎక్కువ వస్తూ ఉంటాయి. బియ్యం కూడా తీసుకొచ్చారు మాకు, ధాన్యం బియ్యము. యాక్చువల్గా అయితే మాకు పండవు, బట్ అక్కడ కొనేసి ఉంచుతారనమాట. వచ్చినప్పుడల్లా తీసుకొస్తూ ఉంటుంది. ఇంకా చాలా చాలా తీసుకొచ్చారు. నేనైతే అవన్నీ ఎప్పి చూపించట్లేదు. అందరి సంగతి ఏమో నాకు తెలియదు కానీ నాకైతే మొత్తం అంతా అత్త వాళ్ళేనండి. నెక్స్ట్ ఏంటంటే అమ్మ వాళ్ళు చూడలేకని కాదు, నాకు మా డాడీ లేరు కదా, సో పైగా మాకు మేనత్తే కదా మా అత్త. సో అందుకని చెప్పేసి మాకు ప్రతిదీ కూడా అత్తే చూసేది. మా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క సామాన్లు కూడా మా అత్తమ్మ ఇచ్చింది. ఆ విషయంలో అయితే నేను చాలా లక్కీ అని చెప్పొచ్చు. నిజానికి చాలా మంది అత్త వాళ్ళ ఇంట్లో పెద్దగా పట్టించుకోరు కదా, అంటే నేను అందరి కోసం చెప్పట్లేదు, కొంతమంది కోసం చెప్తున్నాను. ఏదో కూతురికి కట్టినట్టు మొత్తం అన్ని కట్టి తీసుకొస్తుంది. నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంట్లో ఉన్నవన్నీ ప్రతిదీ అవసరం ఉంటది కదా అని చెప్పేసి అన్ని గుర్తు పెట్టుకుని మరి తీసుకొస్తూ ఉంటారు. పాలు కూడా తీసుకొచ్చిందండి అత్త, అవి నేను ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. పాలు ఎందుకంటే మాకు ఇక్కడ గేదె పాలు పెద్దగా దొరకవు కదా, సో వచ్చినప్పుడే ఎక్కువ 2-3 లీటర్స్ వరకు తీసుకొచ్చేస్తూ ఉంటది. అవి కొంచెం కొంచెం యూజ్ చేస్తూ ఉంటాను బాబుకనే. కరివేపాకు మాకు చెట్టు ఉందండి ఇంటి దగ్గర, అత్త వాళ్ళ ఇంటి దగ్గర, అక్కడి నుంచి తీసుకొచ్చింది. ఇవన్నీ నేను ఇలా వీడియో తీస్తుంటే మా అత్త పక్క నుంచి అంటుంది ఇవన్నీ కూడా వీడియో తీయాలా అని చెప్పేసి. బట్ నా ఇంటెన్షన్ ఏంటంటే మా అత్త కోసం నేను ఎప్పుడు కూడా ఏ వీడియోలో చెప్పలేదు, సో తెచ్చినప్పుడైనా చెప్పాలని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇలా గుర్తుపెట్టుకొని ప్రతిదీ అంత దూరం నుంచి తీసుకురావడం అంటే చాలా గ్రేటే. సో ఇక్కడైతే నేను మొత్తం అంతా సర్దేస్తున్నాను, కూరగాయలు అన్నీ కూడా. నాకైతే అక్కడ కాయగూరలు చాలా బాగా నచ్చుతాయండి. ప్రతిదీ ఫ్రెష్గా ఉంటుంది, తక్కువ రేటుకి వస్తుంది పల్లెటూరులో కాబట్టి.
ఆల్మోస్ట్ అన్నీ సర్దేశానండి. ఇప్పుడు మా అత్తమ్మ కోసం అని చెప్పి మా హస్బెండ్ కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చారు. అదే నాన్ వెజ్ ఐటమ్స్, అవన్నీ నేను మీకు చూపిస్తాను. ఒకటే మసాలాతో నేను అన్ని కర్రీస్ చేసి చూపిస్తాను. సో అవి ఎలాగో చూసేద్దాం. ఫస్ట్ ఇగోండి రొయ్యలు తీసుకొచ్చారు, tiger prawns అంట ఇవి. ఇవైతే నాకు అస్సలు చేయడం రాదండి, ఫస్ట్ టైం కూడా నేను ఇలా చూడడం. అందుకే మళ్ళీ ఇంటికి తెచ్చిన తర్వాత మళ్ళీ మా హస్బెండ్ తీసుకెళ్ళి చేయించి తీసుకొచ్చారు. ఈ 4 టైగర్ ప్రాన్సే 1000 రూపాయలేటండి. వాటితో పాటు ఫిష్ కూడా తీసుకొచ్చారు. నార్మల్గా prawns తీసుకొచ్చారు అండ్ tiger prawns కూడా చేయించి తీసుకొచ్చారు. సో ఇవన్నీ కూడా నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. ఫిష్ అయితే చూసారా, నా చెయ్యి అంతే ఒక పీస్ ఉంది, నిజంగా చాలా పెద్దవి. కొన్ని ఫిషెస్ అయితే నేను ఫ్రైకి కలిపేస్తున్నాను. మా హస్బెండ్కి ఈరోజు ఒక ఫంక్షన్ ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇవైతే నేను నైట్కి మా హస్బెండ్ కోసం అని చెప్పేసి కలిపేసి ఉంచేస్తున్నాను. ఉప్పు, కారం, ధనియాల పొడి, నిమ్మరసం, సాల్ట్, కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిపేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు నేను prawns కూడా రెడీ చేస్తున్నాను. ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవాలండి. సేమ్ అలాగే ఉప్పు, కారం, అన్ని పసుపు కలిపేసి మసాలాలు అన్ని కలిపేసి మ్యారినేట్ చేసుకోవాలి. ఈ tiger prawns చూసారా, ఫస్ట్ అలా కనిపించి మొత్తం తీసాక ఎంతో లేవండి ఇందులోని. కింద తోకలో ఉన్న కూడా తీసేస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం అండి నేను చేయడం. ఆ పైది కూడా ఉంచాలో లేదో నాకు అసలు తెలియలేదు. ఒకసారి వండి చూసాక తెలుస్తుందని చెప్పేసి ఉంచేసాను. సో అన్నిటికీ కలిపి ఒకటే మసాలా వేస్తున్నాను. ఆనియన్స్ నేను మొత్తం 3 కర్రీస్కి ఒక 6-7 ఆనియన్స్ తీసుకున్నాను. అందులో హోల్ గరం మసాలా అన్ని వేసేసి ఇలాగ మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ tiger prawns కూడా ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను. సో చూసారు, వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఈ పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకొని దగ్గరగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ tiger prawns అనేది ఫ్రై మాత్రం చేస్తానండి, అందుకే నేను టమాటా యాడ్ చేయలేదు. అది కొంచెం దగ్గరికి అయిపోయిన తర్వాత ఉప్పు కారం వేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసుకొని దించేసుకుని టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. అది అయిపోయిన తర్వాత నార్మల్ prawns నేను ఫ్రై చేస్తున్నాను. ఈ prawns curry కూడా నేను ఎప్పుడు మన ఛానల్లో పోస్ట్ చేయలేదు. సో అందుకే చెప్పేసి నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, ఒకసారి డీటెయిల్గా చూడండి. ఈ prawns లో కూడా వాటర్ కంప్లీట్గా ఇంకిపోయిన తర్వాత ఆనియన్స్ పేస్ట్ వేసుకుంటున్నాను. అది కూడా దగ్గరికి అయిపోతే టమాటా పేస్ట్ వేసుకొని దగ్గర చేసుకోవాలి. అంతే, కొంచెం కారం, ధనియాల పొడి, సాల్ట్ ఇవన్నీ వేసుకొని దించేసుకోవాలి. ఆ prawns ఈ prawns కలిపి వండేయచ్చండి, బట్ అది సపరేట్గా వండాను, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వండుతున్నాను కదా, నాకు పెద్దగా తెలియలేదు ఎలా వండాలని చెప్పేసి, అందుకే చెప్పేసి అది సపరేట్గా వండాను. కొంచెం వాటర్ వేసుకొని దగ్గరికి అయిపోయిన తర్వాత ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసుకొని దగ్గరికి అయిపోయి దించేసుకోవాలి. సో ఈ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను చేపల పులుసు చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుంటున్నాను. ఆ మిగిలిన ఆనియన్స్ పేస్ట్ కూడా వేసుకొని వెంటనే టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని దగ్గరికి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చేపలకి వేసిన తర్వాత కారం, ఉప్పు ఇవన్నీ వేయాలండి, బట్ ఇలా కూడా వేసుకోవచ్చు. అలా వేసుకుంటే చేపలకి బాగా ఇంకుతుంది. నేను మర్చిపోయి ఇవన్నీ వేసిన తర్వాత చేపలు వేసి కలుపుతున్నాను. కొంచెం చేపలు దగ్గరికి అయ్యేటప్పటికి చింతపండు పులుపు వేసుకోవాలి. నేనైతే చేపల పులుసు ఎప్పుడు ఇదే విధంగా చేస్తానండి. కర్రీస్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫిష్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. సో రేపు మార్నింగ్ అని చెప్పేసి నేను ఇక్కడ దొండకాయలు కట్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.